హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు చంద్రిక, మీ అందరికీ తెలుసు. నేను ఈ మధ్యకాలంలో ఫర్ ఎవర్ ఇంటర్నేషనల్ కంపెనీ అని చెప్పి ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ ప్రొడక్ట్స్ చూసి నేను చాలా అట్రాక్ట్ అయ్యి దానివల్ల వచ్చే బెనిఫిట్స్ నాకు మాత్రమే కాకుండా మన ఫ్యామిలీకి, మన రిలేటివ్స్కి, మన చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అందరికీ కూడా దీని యొక్క ఉపయోగాలు తెలియజేసి వాళ్ళని కూడా ఇందులో జాయిన్ చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో నేను దీనిలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే నన్ను అట్రాక్ట్ చేసిన మొట్టమొదటి ప్రోడక్ట్ ఈ అలోవెరా జెల్ అండి. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ అంటే దీనిలో రెండు వందల రకాల న్యూట్రిషన్ ఫుడ్ మిక్స్ చేసి దీన్ని మనకు అందిస్తున్నారు. అలాగే నలభై ఆరు రకాల ఫుడ్ ఐటమ్స్ కలిపితే ఎంత మనకి ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయో ఈ ఒక్క అలోవెరా జల జెల్ తీసుకుంటే మనకి అన్ని బెనిఫిట్స్ మనకు అందుతాయి. దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, అలాగే బాడీ బాడీ అంతా క్లెన్సింగ్ అవుతుంది, గట్ సిస్టమ్ అంతా చాలా డెవలప్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అలాగే దీన్ని ఎలా యూస్ చేయాలంటే morning fifty M L, evening fifty M L మనం ఎంటీ స్టమక్తో తీసుకోవాలి. అలాగే చిన్నపిల్లలు కూడా దీన్ని యూస్ చేయొచ్చు. Morning one or two spoons పిల్లలకి ఇవ్వండి, చంటి పిల్లలు కూడా ఇవ్వచ్చు. ఈవినింగ్ కూడా అదే వన్ ఆర్ టూ స్పూన్స్ ఇవ్వచ్చు పిల్లలకి. పెద్దవాళ్ళేమో morning fifty M L, evening fifty M L తీసుకోవచ్చు. అలాగే హండ్రెడ్ ఎంఎల్ వరకు కూడా మనం యూస్ చేయొచ్చు. ఇది వచ్చి వన్ లీటర్ బాటిల్ అండి. దీనిలో వచ్చి అలో మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం స్టెబిలైజ్ చేసిన అలోవెరా జెల్ మాత్రమే ఉంటుంది. No water, no preservatives, no chemicals, ఎటువంటి లేని ఎటువంటివి బ్యాడ్ సంబంధించినవి ఏమీ లేని ఒక ఆరోగ్య సంజీవని అనుకోండి దాన్ని. అంత బెనిఫిట్స్ ఉన్న ఈ ప్రోడక్ట్ మీరందరూ కూడా యూస్ చేసి, నేను ఎలాగో యూస్ చేస్తున్నాను దీన్ని, ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ పాటు యూస్ చేస్తే దీనివల్ల మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ అందుతాయి. అలాగే కాన్స్టిపేషన్కి, థైరాయిడ్కి, వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి మనకి ఎన్నో పేటెంట్స్ రైట్స్ తీసుకున్న ప్రోడక్ట్ అండి ఇది. సో మీరందరూ కూడా దీన్ని తీసుకుని యూస్ చేసి ఈ ప్రయోజనాలు మనకే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా దీని ప్రయోజనాలు అందజేసి తెలియజేసి ఇందులో జాయిన్ అవ్వ ఈ కంపెనీలో మీరందరూ జాయిన్ అవ్వాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు చంద్రిక, మీ అందరికీ తెలుసు. నేను ఈ మధ్యకాలంలో ఫర్ ఎవర్ ఇంటర్నేషనల్ కంపెనీ అని చెప్పి ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ ప్రొడక్ట్స్ చూసి నేను చాలా అట్రాక్ట్ అయ్యి దానివల్ల వచ్చే బెనిఫిట్స్ నాకు మాత్రమే కాకుండా మన ఫ్యామిలీకి, మన రిలేటివ్స్కి, మన చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అందరికీ కూడా దీని యొక్క ఉపయోగాలు తెలియజేసి వాళ్ళని కూడా ఇందులో జాయిన్ చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో నేను దీనిలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే నన్ను అట్రాక్ట్ చేసిన మొట్టమొదటి ప్రోడక్ట్ ఈ అలోవెరా జెల్ అండి. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ అంటే దీనిలో రెండు వందల రకాల న్యూట్రిషన్ ఫుడ్ మిక్స్ చేసి దీన్ని మనకు అందిస్తున్నారు. అలాగే నలభై ఆరు రకాల ఫుడ్ ఐటమ్స్ కలిపితే ఎంత మనకి ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయో ఈ ఒక్క అలోవెరా జల జెల్ తీసుకుంటే మనకి అన్ని బెనిఫిట్స్ మనకు అందుతాయి. దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, అలాగే బాడీ బాడీ అంతా క్లెన్సింగ్ అవుతుంది, గట్ సిస్టమ్ అంతా చాలా డెవలప్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అలాగే దీన్ని ఎలా యూస్ చేయాలంటే morning fifty M L, evening fifty M L మనం ఎంటీ స్టమక్తో తీసుకోవాలి. అలాగే చిన్నపిల్లలు కూడా దీన్ని యూస్ చేయొచ్చు. Morning one or two spoons పిల్లలకి ఇవ్వండి, చంటి పిల్లలు కూడా ఇవ్వచ్చు. ఈవినింగ్ కూడా అదే వన్ ఆర్ టూ స్పూన్స్ ఇవ్వచ్చు పిల్లలకి. పెద్దవాళ్ళేమో morning fifty M L, evening fifty M L తీసుకోవచ్చు. అలాగే హండ్రెడ్ ఎంఎల్ వరకు కూడా మనం యూస్ చేయొచ్చు. ఇది వచ్చి వన్ లీటర్ బాటిల్ అండి. దీనిలో వచ్చి అలో మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం స్టెబిలైజ్ చేసిన అలోవెరా జెల్ మాత్రమే ఉంటుంది. No water, no preservatives, no chemicals, ఎటువంటి లేని ఎటువంటివి బ్యాడ్ సంబంధించినవి ఏమీ లేని ఒక ఆరోగ్య సంజీవని అనుకోండి దాన్ని. అంత బెనిఫిట్స్ ఉన్న ఈ ప్రోడక్ట్ మీరందరూ కూడా యూస్ చేసి, నేను ఎలాగో యూస్ చేస్తున్నాను దీన్ని, ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ పాటు యూస్ చేస్తే దీనివల్ల మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ అందుతాయి. అలాగే కాన్స్టిపేషన్కి, థైరాయిడ్కి, వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి మనకి ఎన్నో పేటెంట్స్ రైట్స్ తీసుకున్న ప్రోడక్ట్ అండి ఇది. సో మీరందరూ కూడా దీన్ని తీసుకుని యూస్ చేసి ఈ ప్రయోజనాలు మనకే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా దీని ప్రయోజనాలు అందజేసి తెలియజేసి ఇందులో జాయిన్ అవ్వ ఈ కంపెనీలో మీరందరూ జాయిన్ అవ్వాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.